విశాఖ స్టీల్⁬ప్లాంట్ కార్మికుల ఆందోళనను మరింత ఉధృతం చేశారు. లేదు లేదంటూనే ప్లాంట్ను ముక్కలు చేసే కుట్రలను సహించేది లేదంటూ రోడ్డెక్కారు. బ్లాస్ట్ ఫర్నేస్ 3ని దొడ్డిదారిన ప్రైవేట్ రంగ పరిశ్రమ జిందాల్ స్టీల్కు కట్టబెట్టింది కేంద్ర ప్రభుత్వం. ఈ చర్యను కార్మిక సంఘాలు తీవ్రంగా పరిగణిస్తున్నాయి. ఈ నెల 30న బ్లాస్ట్ ఫర్నేస్ 3 ప్రారంభించేందుకు చేసే ప్రయత్నాలను అడ్డుకుంటామని కార్మిక సంఘాల నేతలు హెచ్చరిస్తున్నారు.
విశాఖ స్టీల్⁬ప్లాంట్ ప్రైవేటీకరణ దిశగా ద్వారాలు తెరిచింది కేంద్రం. రాష్ట్రీయ ఇస్పాత్ నిగమ్ లిమిటెడ్ వ్యూహాత్మక పెట్టుబడుల ఉపసంహరణ దిశగా అడుగులు వేస్తూ Jindal Steel and Power Limited JSPL ద్వారాలు తెరిచింది. విశాఖ స్టీల్⁬ప్లాంట్లో ఉత్పత్తిని రెట్టింపు చేసేందుకు నిర్మించిన బ్లాస్ట్ ఫర్నేస్-3ను గుట్టుచప్పుడు కాకుండా జిందాల్కు కట్టబెట్టేసింది. ఈ మేరకు ఆర్ఐఎన్ఎల్, జేఎస్పీఎల్ మధ్య అవగాహన ఒప్పందం కుదిరింది. నెలకు 2 లక్షల టన్నుల బిల్లెట్లు ఉత్పత్తికి అవసరమైన ముడి పదార్థాల సరఫరా కోసం 350 కోట్ల రూపాయలను జిందాల్ పెట్టుబడిగా పెట్టనుంది. ఐరన్ ఓర్, కోకింగ్ కోల్తో పాటు టన్నుకు 6,400 రూపాయల కన్వర్షన్ ఛార్జీలను చెల్లించాలనేది అగ్రిమెంట్. ఉత్పత్తి చేసిన బిల్లెట్లలో 90,000 టన్నుల జేఎస్పీఎల్, 1,10,000 టన్నుల బిల్లెట్లు ఆర్ఐఎన్ఎల్ విక్రయించుకుంటాయి. రా మెటీరియల్ కోసం పెట్టే 350 కోట్ల రూపాయల పెట్టుబడిని జేఎస్పీఎల్కి నిర్దేశించిన సమయంలో విశాఖ ఉక్కు తిరిగి జమ చేయాలి. ఆలస్యం జరిగితే 12% వడ్డీతో చెల్లించాలనే నిబంధనల మేరకు రెండు సంస్థల మధ్య ఒప్పందం జరిగింది. ఇందులో భాగంగా ఈ నెల 30న బ్లాస్ట్ ఫర్నేస్-3 యూనిట్ను పునః ప్రారంభించేందుకు జేఎస్పీఎల్ సన్నాహాలు ప్రారంభించింది. జిందాల్ రాకతో స్టీల్ అమ్మకాలు 500 కోట్ల రూపాయల వరకు పెరుగుతాయని ఆర్ఐఎన్ఎల్ అధికారులు భావిస్తున్నారు. విశాఖ ఉక్కు నష్టాలు తగ్గడంతో పాటు భవిష్యత్లో 1000 కోట్ల రూపాయల రుణాలు పొందడం సాధ్యమనేది మేనేజ్మెంట్ లెక్క. అయితే ఈ ఒప్పందం వెనుక పెద్ద మతలబుందని కార్మిక సంఘాలు భగ్గుమంటున్నాయి. ప్రస్తుతం స్టీల్⁬ప్లాంట్ నడుపుతున్న రెండు బ్లాస్ట్ ఫర్నేస్ల మీదే BF3 భారం పడుతూ ఉండగా జేఎస్పీఎల్ రాకతో కలిగే అదనపు లాభమేంటో చెప్పాలని డిమాండ్ చేస్తున్నారు విశాఖ ఉక్కు పరిరక్షణ పోరాట కమిటీ నేతలు. 16 నెలల క్రితం మూతపడ్డ బ్లాస్ట్ ఫర్నేస్-3ని జిందాల్ ద్వారా తెరిపిస్తామంటే అడ్డుకుని తీరతామని హెచ్చరిస్తున్నారు.
ప్రైవేటీకరణకి వెళ్ళడం లేదని చెబుతూనే ఒక పక్క ఫర్నేస్ని మూసేసి 2 సంవత్సరాలుగా నష్టాల బారిన వెళ్ళేటట్టు చేసింది ఈ ప్రభుత్వం. ఇప్పుడు అదే ఫర్నేస్ని ఓపెన్ చేస్తాం, జిందాల్తో సహకారం తీసుకోవాలని చెప్పేసి ఒత్తిడి చేసి ఓ చేటు ఒప్పందం చేశారు.
విశాఖ స్టీల్⁬ప్లాంట్ను 100% ప్రైవేట్ పరం చేస్తామని 2021 జనవరి 27న కేంద్రం ప్రకటించింది. నాటి నుంచి విశాఖ ఉక్కు పరిరక్షణ పోరాట కమిటీ ఉద్యమిస్తోంది. రాజకీయ పార్టీలు, ప్రజా సంఘాలు సైతం ఉద్యమించడంతో కేంద్రం ప్రత్యామ్నాయ మార్గాల వైపు దృష్టి సారించింది. దీంతో ప్లాంట్ ప్రయోజనాలు దెబ్బతినకుండా చూస్తామని, ప్రైవేటీకరణ ప్రక్రియ ఆగిపోయిందని బీజేపీ నేతలు ప్రకటించారు. ఆర్ఐఎన్ఎల్ విషయంలో కేంద్రం పునరాలోచనలో పడిందని భావిస్తున్న సమయంలో జిందాల్తో ఒప్పందం కుదుర్చుకోవడంపై కార్మిక సంఘాల నేతలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. విశాఖ స్టీల్కు ప్రధాన పోటీదారైన జిందాల్తో ఒప్పందం చేసుకోవడం కుట్రలో భాగమేనని ఆరోపిస్తున్నారు.
యాజమాన్యానికి, ప్రభుత్వానికి అనుకూలంగా ప్రభుత్వాన్ని ఉపయోగించుకొని మొత్తం విశాఖ స్టీల్ ప్లాంట్ని మింగేసేటువంటి ప్రయత్నం చేయబోతా ఉన్నారు. మా ప్రాణాలైనా త్యాగం చేస్తాం, మా ప్రాణాలైనా పణంగా పెట్టి ఈరోజు జిందాల్ని అడ్డుకుంటామని యావత్ కార్మిక వర్గం అలాగే రాష్ట్ర ప్రజల యొక్క మద్దతు ఇవ్వాలని కోరుతున్నాం.
గతంలో పోస్కోతో విశాఖ స్టీల్ ప్లాంట్ ఇదే తరహా ఒప్పందం చేసుకుంటే కార్మికుల నుంచి తీవ్ర ప్రతిఘటన ఎదురైంది. దీంతో రాష్ట్రీయ ఇస్పాత్ నిగమ్ లిమిటెడ్ వెనక్కి తగ్గింది. ఇప్పుడు జిందాల్ విషయంలో ఆర్ఐఎన్ఎల్ వెనక్కి తగ్గే వరకు తమ పోరాటం ఆగదంటున్నారు కార్మికులు.